గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం బెండకాయ ఫ్రై చేసుకుందాం. ఈ గరిటెతో 2 గరిటెలు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కింది, వెల్లుల్లిపాయలు వేసుకుందాం. నేనైతే తాలింపుకి ఇవే వేస్తానండి. వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, కొంచెం వేగినాయి కదా, ఎండుమిరపకాయలు. స్టవ్ సిమ్లో పెట్టుకుందాం. ఆనియన్, కరివేపాకు. ఆనియన్స్ వేగిపోయినాయి, బెండకాయ ముక్కలు వేసుకుందాం. ఈ బెండకాయ జిగురు రాకుండా చిన్న చిట్కా ఉంటుందండి. మీరు వీడియో ఫుల్ చూస్తే చిట్కా ఏంటో తెలుస్తుంది. లేదంటే లైట్ గా జిగురు వచ్చేస్తుంది, కొంతమంది ఇష్టపడరు. ఎక్కువ శాతం జిగురుగా ఉంటే ఇష్టపడరు కదండి. నేనైతే ఆయిల్ తక్కువ వాడతాను, దానివల్ల కొంచెం ఎక్కువ తిప్పుతూ ఉండాలి. ఆయిల్ వేసేసి మూత పెట్టేస్తే మగ్గి తక్కువ అవుతాయండి. నేనైతే ఆయిల్ తక్కువ వాడతాను. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్. సాల్ట్ చూసుకుని వేసుకోండి. కారం లాస్ట్లో ఒక 5 మినిట్స్ ముందు వేసుకుంటే సరిపోతుంది. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. నేనైతే బెండకాయ ఫ్రై ఇలా చేస్తాను. పప్పులు అయ్యి వేయనండి, మా చిన్న పాపకి ఇష్టపడదు, తను తిండు. మా పెద్ద పాప తింటది కానీ చిన్న అమ్మాయి తిండు. అందుకని నేను పప్పులు అయితే ఎక్కువ వాడను. నేను ఒక టిప్ చెప్తాను అన్నాను కదా మధ్యలో, చూడండి. బెండకాయ కొంచెం హాఫ్ బాయిల్ అయ్యేసరికి ఇలా జిగురు వచ్చేస్తుంది కదా, జిగురు పోయి డ్రైగా చక్కగా రావాలంటే హాఫ్ లెమన్ వేసుకోండి. జిగురంతా పోయి చక్కగా వస్తుందండి. పొడి పొడిగా విడిగా చక్కగా వస్తుంది. మూత పెట్టుకుంటే 2 నిమిషాలు 2 నిమిషాలకు పొడి పొడిగా వస్తుంది. బెండకాయ ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదండి మనకి అనుకుంటాం కానీ చాలా ఈజీగా తొందరగా అవుతుంది. జిగురుపోయిందో లేదో చూద్దామా?
చూడండి, జిగురు మొత్తం పోయింది. అదిగో చక్కగా చిన్న మంటలోకి మార్చుకుంటే ఇప్పుడు లైట్ గా కారం వేసుకుందాం. మీకు కావాల్సినంత వేసుకోండి. మీకు కారం ఎంత కావాలో అంతా చూసుకుని వేసుకోండి. నేనైతే కొంచెమే వేస్తున్నాను. మా పిల్లల కారం ఎక్కువ ఇష్టపడరు, అందుకని ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసాం కదా, కొంచెం కారం వేసాను. ఇంకొక 10 నిమిషాలు చేస్తే మగ్గిపోతుంది. కారం పచ్చివాసన రాకుండా ఒక 2-3 సార్లు ఇలా తీసుకుంటే మంచిగా డ్రై అయిపోతుంది. మరీ బాగా వేగిపోకూడదండి, టేస్ట్ ఉంటుంది బెండకాయ. చాలా మంది అనుకుంటారు బాగా ఒక గంట సేపు వేపేస్తే బాగుంటది అనుకుంటారు, కానీ అంత అలా వేపితే టేస్ట్ ఉండదు. ఎంతవరకు వేగిందో చూద్దామా? చూడండి, కలర్ కూడా బ్లాక్ కలర్ రాలేదు, హాఫ్ గ్రీన్ లో ఉంది, చక్కగా డ్రై అయిపోయింది. పొడి పొడిగా చూడండి, ఇదిగో అస్సలు జిగురు లేదు. ఈజీ, కరెక్ట్ గా వండితే ఒక 20 మినిట్స్ లో అయిపోద్దండి. నేనైతే ఇలా చేస్తాను ఈ మెథడ్ లో. ఇందులో ఇంకేం వెయ్యను నేను. ఉప్పు, కారం, పసుపు, తాలింపు అండి. మీకు నచ్చితే పప్పు దినుసులు వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే. మరి గంటల సేపు వేస్తే ఇది టేస్ట్ అంతా పోయి విటమిన్స్ అంతా పోతాయి. మా ఇంట్లో మా పిల్లలకి ఇలా ఇష్టం, నేను ఇలాగే చేస్తాను. ఓకేనండి, అయిపోయింది. ఓకే, బాయ్ అండి. మీరు కూడా ఇలా చేసి ఎలా ఉందో చెప్పండి. మీ ఇంట్లో ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఓకే, బాయ్ అండి.